Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs two. So ఇవాళ వీడియో ఏంటంటే వినాయక చవితికి తీసుకున్న ఐటమ్స్ ఏమేమిటో చూపించేస్తాను. సో ఇవన్నీ కూడా నేను మీషోలో అయితే బుక్ చేశాను. మీకు కావాలని కామెంట్ చేయండి, కింద లింక్ అయితే ఇస్తాను. ఈసారి మేము ఏంటంటే అంతా కూడా కవ్ అండ్ లోటస్ థీమ్లో అయితే చేస్తున్నాము. ఏంటంటే ఎలా అంటే మీకు ఇక్కడ ఒక పిక్చర్ వేస్తున్నాను కదా, అలా అయితే చేస్తున్నాము. సో దానికి సంబంధించి కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అలాగే కొన్ని పూజకు సంబంధించినవి కూడా తీసుకున్నాను అనమాట. వాటిలో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి అయితే నా దగ్గర వచ్చేసి అయితే లోటసెస్ ఉన్నాయన్నమాట. దానికి హ్యాంగ్ చేయడానికి ఇలాంటి కవ్ అయితే తీసుకున్నాను. ఇవి కంప్లీట్గా వచ్చేసి అయితే టెన్ పీసెస్ వచ్చాయి. దానికి బ్యాక్ మొత్తం వచ్చేసి అయితే వుడెన్ అనమాట. సో దానికైతే టూ హోల్స్ ఇచ్చారు, మనం ఏదన్నా హ్యాంగ్ చేసుకోవడానికి లేకపోతే ఏమన్నా పెట్టడానికి. సో ఇవి వచ్చేసి అయితే మనకి టెన్ పీసెస్ వరకు అయితే వచ్చాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అయితే కవర్స్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి కవర్స్ అయితే తీసుకున్నాము. సో ఇవి వచ్చేసి అయితే కంప్లీట్గా ట్వంటీ ప్యాక్స్ ఆఫ్ ట్వంటీ అనమాట. ఇలా వస్తుంది ఎదురు, అలాగే బ్యాక్ సైడ్, అదే ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే వినాయకుడు అదే బొమ్మ వస్తుంది అనమాట. ఇవి టూ కలర్స్, ఎల్లో అలాగే వైట్. ట్వంటీ అవి టెన్, ఇవి టెన్, అంటే వైట్ టెన్ అలాగే ఎల్లో టెన్ పీసెస్ అయితే వచ్చాయి. టోటల్ ట్వంటీ పీసెస్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అయితే ఇప్పుడు అంటే పసుపు కుంకుమ ఇవ్వాలి కదా, దాంట్లోకి అయితే మేము ఇలాగా అంటే ఈ మోడల్ అయితే తీసుకున్నాము. ఆకు మీద పసుపు కుంకుమ లాగా వచ్చేసి ఇవైతే మనకి pack of twenty one pieces అయితే వచ్చాయి. రెండు ఇలా అంటే టెన్ టెన్ పీసెస్ అయితే ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. వన్ పీస్ అయితే విడిగా ఇచ్చారనమాట. ఇవి టోటల్ ట్వంటీ వన్ పీసెస్. మీకు ఆల్రెడీ ఈ మోడల్ మీరు చూసే ఉంటారు, కానీ మేము తీసుకున్నాం ఈసారికి. సో నెక్స్ట్ వచ్చేసి అయితే వినాయక చవితి అంటే లైటింగ్స్ అవి కంపల్సరీగా ఉండాలి కదా. సో వినాయకుడు కొంచెం అంటే బొమ్మ ఫేస్కి డి డిస్కో లైట్ లాగా రావాలని చెప్పేసి అయితే ఇలాంటి ఆర్జీబీ లైట్స్ అయితే రెండు బుక్ చేసుకున్నాను అనమాట. ఇవి ఐరన్ అదే సౌండ్ వినిపిస్తాను వినండి. చూసారు సో చూసారు కదా, అలా అంటే ఆ మెటీరియల్ అయితే వచ్చింది. టూ ప్యాక్ ఆఫ్ టూ అనమాట ఇవి. దానికి కంట్రోల్ చేయడానికి అంటే లైట్ మనం మార్చుకోవడానికి రిమోట్ కూడా ఒకటి ఇచ్చారు. అవి పెట్టి చూపించడానికి నాకు అవన్నీ కనెక్ట్ చేయడం రాదు, అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చూపించట్లేదు. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే సో ఏంటంటే లైట్స్, అంటే చిన్న చిన్న బల్బ్స్ లాంటి లైట్స్ వస్తాయి కదా, అవి అయితే ప్యాక్ ఆఫ్ ఫైవ్ వస్తే ఒకటి డ్యామేజ్ అయింది, రిటర్న్ పెట్టేసాము ఆ సింగిల్ పీస్ వరకు. ఇంకా మిగతా ఫోర్ అయితే మేము ఉంచుకున్నాం అనమాట.
ఆ ఫోర్ కూడా రెడ్, గోల్డ్, గ్రీన్, వైట్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే, సో ఇది చూసారు కదా, ఇలా హ్యాంగింగ్స్ అనమాట, లోటస్ హ్యాంగింగ్స్. పైన అంతా కూడా ప్లాస్టిక్ మెటీరియల్ వచ్చింది. ఆ వైట్ ఫ్లవర్స్ అంతా కూడా. కింద వచ్చేసి అయితే బడ్స్ అంట, లోటస్ బడ్స్ అంటారు కదా, అవి అయితే వచ్చాయన్నమాట. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఇదే మెయిన్ ఐటమ్ అనమాట. వెనకమాల బ్యాక్ డ్రాప్ పెడతానికి స్టాండ్ అనమాట. సో ప్రతిసారి ఏంటంటే గోడకు మించి హైట్ అయితే బొమ్మ వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి అయితే ఈ స్టాండ్ అనేది తీసుకున్నాం. ఇంకా మన ఇష్టం వచ్చినంత హైట్లో పెట్టుకోవచ్చు. ఇది టూ టైప్స్ సెట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే చిన్న అంటే లోటస్కి సంబంధించిన గిన్నెలాగా బౌల్ లాగా వచ్చింది. అది నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. ఒక సింగిల్ పీస్ అయితే వచ్చింది, అదైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అయితే దియాస్ అనమాట. అంటే దీపాలు, వినాయకుడు అలాగే లక్ష్మీ అమ్మవారు వచ్చాయన్నమాట దాని మీద. సో చిన్న దీపాలలాగా వచ్చాయి, చాలా క్యూట్గా ఉంది, అందుకనే తీసుకున్నాను అనమాట. రెండు అంటే ప్యాక్ ఆఫ్ టూ వస్తాయి కదా, అవి వచ్చినాయి అనమాట. లాస్ట్ ఐటమ్ ఏంటంటే టూ నెట్స్ అనమాట. ఇవి బ్యాక్ డ్రాప్ డెకరేషన్కి. సో ఈ దా ఈ డెకరేషన్ వరకు సపరేట్గా అయితే బుక్ చేశాను. సో టూ నెట్స్ అయితే వచ్చాయి, ప్యాక్ ఆఫ్ టూ లా అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఫైనల్గా ఇవి ఈ ఐటమ్స్ అయితే నేను తీసుకున్నాను. ఈసారి అయితే చాలా తక్కువే తీసుకున్నానని చెప్పొచ్చు లాస్ట్ ఇయర్ మీద. సో కాబట్టి మీకు ఏమైనా లింక్స్ కావాలంటే చెప్పండి, మీరు కామెంట్ చేయండి పలాంటి అని చెప్పేసి, నేను దాని లింక్ డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. Bye guys, wish you all. Vinayaka Chavithi series continue చేయాలా? సో ఆగండి ఆగండి ఆగండి, ఇవేంటో గెస్ చేసి కామెంట్ చేయండి.